Hello students, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు గైస్? అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నా. ఇకపోతే ఇవాళ మన వీడియో ఏంటంటే, సో ఏపీ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించి రిజల్ట్స్ గురించి అయితే లేటెస్ట్గా GOOD NEWS అయితే వచ్చేసింది. సో గైస్, ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు ఏపీ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించి first year and second year paper corrections అయితే సో టోటల్గా అయితే కంప్లీట్ అయిపోయాయి. అంటే కరెక్షన్స్ మొత్తం కంప్లీట్ అయిపోయాయి అన్న అప్డేట్ రావడం జరిగిందనమాట. ఇకపోతే ప్రజెంట్ ఏం జరుగుతున్నాయన్న విషయానికి వస్తే మనకు ఎవాల్యుయేషన్ అయితే జరుగుతుందనమాట. సో మనకైతే సో ఏ పేపర్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి మొత్తం అయితే మార్క్స్ అప్లోడింగ్ అంతా జరుగుతుందనమాట. ఈ ప్రాసెస్ అనేది కొద్దిగా లేట్ అవుతుంది. అందుకే మనకు సో పేపర్ కరెక్షన్స్ అనేవి తక్కువ రోజుల్లోనే కంప్లీట్ అయినప్పటికీ కూడా మనకు ఈ ప్రాసెస్కి ఎక్కువ డ్యూరేషన్ అనేది తీసుకుంటుందన్నమాట. ఇకపోతే గైస్, రిజల్ట్స్ ఎప్పుడన్న విషయానికి వస్తే మాక్సిమం మనకు ఏప్రిల్ ట్వెల్త్న అయితే సో అఫీషియల్గానే మనకు డేట్స్ రావడం జరిగిందనమాట. ఏప్రిల్ ట్వెల్త్న అయితే ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి మాక్సిమం రిలీజ్ చేసేస్తాం, సో చేసే అవకాశం ఉంది అని మాత్రం వచ్చింది. ఇకపోతే ఎప్పుడు రిలీజ్ చేయొచ్చు మ్యా ఖచ్చితంగా అన్న విషయానికి వస్తే సో ఏపీ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించి రిజల్ట్స్ అనేటివి సో ఒక్కసారి మీరు స్క్రీన్ మీద అయితే గమనించండి. సో ఏప్రిల్ ఫిఫ్టీన్త్న అయితే మనకు first year and second year results అనేవి రిలీజ్ చేసే ఛాన్స్ అయితే ఉంది ఖచ్చితంగా అయితే గైస్. సో ఇదైతే మనకు అఫీషియల్గానే డేట్స్ అనేటివి ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఇకపోతే చాలామంది స్టూడెంట్స్లో అయితే డౌట్ అయితే ఉంది, సో పేపర్ కరెక్షన్స్ అనేటివి ఏ విధంగా జరిగి ఉంటాయి, సో మేము పాస్ అయ్యామా ఫెయిల్ అయ్యామా అన్న దానిపైన అయితే సో ఇప్పటివరకు అయితే పర్సంటేజెస్ కూడా మనకైతే ఏమాత్రం రివీల్ అయితే చేయలేదన్నమాట. ఎంత పర్సంటేజ్ పాస్ అయినారు, ఎంత పర్సంటేజ్ ఫెయిల్ అయినారని. సో వెయిట్ చేద్దాం ఇంకా కొన్ని.